Welcome back. Tirumala laddu వ్యవహారం దేశవ్యాప్తంగా కూడా, not only AP రాజకీయాలు, దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా సంచలనంగా మారిందో మనకు తెలిసిందే. రాజకీయ రచ్చకు కారణమైంది. ఇది ఒక పక్కన అయితే, దీనికి సంబంధించి ముఖ్యంగా నిరాధారమైనటువంటి, ఆధారాలు లేనటువంటి ఆరోపణలతో గత ప్రభుత్వ ప్రతిష్టానికి భంగం కలిగించే విధంగా వ్యవహరించారు, ముఖ్యంగా వైసీపీని ఇరుకున పెట్టే విధంగా వ్యవహరించారు అని చెబుతూ, నిందలు వేశారు అని చెబుతూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యం స్వామి కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. నిన్న విచారణ చేపట్టింది సుప్రీం ధర్మాసనం. సో ఈ క్రమంలో పలు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఆధారాలు లేకుండానే మీడియా ముందు మాట్లాడారా సీఎం అని ఒకటి, అదేవిధంగా ఒక ల్యాబ్లోనే రిపోర్ట్ తీసుకున్నారు, అటు గజియాబాద్ కావచ్చు, మైసూర్ కావచ్చు, ఆ ల్యాబ్లలో ఎందుకు తీసుకోలేదు, దర్యాప్తు టైంలోనే మీడియా ముందుకు చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది అని ఒకటి. మరోవైపు కేంద్రానికి 3 వరకు వాయిదా వేస్తూ కేంద్రానికి ముఖ్యంగా సిట్ను కొనసాగించాలా లేదా కేంద్ర దర్యాప్తు బృందంతో విచారణ జరిపించాలా, దానికి సంబంధించి స్పష్టత ఇవ్వాలి అని చెప్పేసి కేంద్రాన్ని కూడా ఆదేశించినటువంటి క్రమాన్ని మనం చూసాము. మరి గెస్ట్లు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. టీడీపీ నుంచి సుధాకర్ రెడ్డి గారు, టీడీపీ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ కాంగ్రెస్ నుంచి తులసిరెడ్డి గారు ఉన్నారు. నమస్తే అండి, welcome to the debate ఇద్దరికి.
నమస్తే
ముందుగా సుధాకర్ రెడ్డి గారు, మీతోనే స్టార్ట్ చేద్దాం. సుప్రీం వ్యాఖ్యల్ని మేము ఎలా అర్థం చేసుకోవాలంటారు?
మేడం నమస్తే మేడం, మీకు తులసిరెడ్డి అన్న గారికి. నాకు నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఏంటనే తులసిరెడ్డి అన్న గారు గుర్తొచ్చారండి.
నమస్తే.
అన్న ముందే అడిగారు ఈ ప్రశ్నలన్నీ తులసిరెడ్డి గారు అడిగినవే. నాకు తెలిసి దాదాపుగా ఈ డిబేట్స్ లో ఒక 2-3 సార్లు నేను ఆయన కలిశాము. ఒకే డిబేట్ లో ఉన్నప్పుడు ఆయన అడిగారు నెయ్యి కలిసిందా లేదా అని. అంటే ఇది ఎట్లా అంటే ఇక్కడ ధర్మ సందేహం అండి. ద్రౌపది అడిగినప్పుడు వస్త్రాపహరణప్పుడు ఆమె అడిగిన ప్రశ్నలు తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా అని. నన్ను ఓడిపోయిన తర్వాత పాచికల్లో ఓడిపోయారా, ఓడిపోయిన తర్వాత నన్ను ఓడిపోయారా అని. ఇది సంక్లిష్టమైనదే. అయితే ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతమైన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని వెల్లడించాల్సి వచ్చిందండి. ఇక్కడ దేవుడి విషయమైనా మరొకటైనా మరొకటైనా అక్రమాలు అన్యాయాలు జరిగినప్పుడు వెల్లడించకపోతే ప్రభుత్వానికి కూడా తప్పనే భావన ప్రజల్లో వస్తుందండి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఒకటి పెట్టాం మనం. అంటే పారదర్శకంగా ఉండాలి, ఏం జరుగుతున్నది తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది అని. ఇక్కడ టిటిడి ఆధ్వర్యంలో జరుగుతున్న ఆ లడ్డూలు, ఆ ప్రసాదం, ఆ పంపిణీల్లో ఇంతకు ముందు దాదాపు 50 ఏళ్ల నుంచి కర్ణాటక నుంచి నందికి తీసుకొస్తున్నారు. అంటే ఆ నెయ్యిని, అంటే అది ప్రభుత్వ సంస్థ, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే డైరీ నుంచి నెయ్యి తెస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతని మనుషులు వైవి సుబ్బారెడ్డి గారు, ధర్మారెడ్డి గారు వీళ్ళు ప్రైవేటు సంస్థల నుంచి కూడా నెయ్యి కొనుగోలు ప్రక్రియ ప్రారంభించారు. ఆ నేపథ్యంలో చెన్నైకి చెందిన ఓ సంస్థ, ఎందుకు పేరు ఎందుకని చెప్పను అనుకోండి, ఆ సంస్థ దగ్గర తీసుకున్నారు. అవి ఒక ఆ నెయ్యిలో ఏదో తేడా ఉంది కాబట్టి లడ్డూల్లో వాసన వస్తుంది, లడ్డూలు త్వరగా చెడిపోతున్నాయని భక్తులు చాలా మంది విమర్శలు ప్రారంభించారండి. ఇక్కడ చాలా మంది అంటే మన తిరుపతిలో లడ్డూ తీసుకుని మేము శ్రీకాకుళం వెళ్ళేటప్పటికి 2 రోజుల్లో లడ్డూ బూజు పట్టిపోతుంది, మెత్తబడుతుంది, వాసన వస్తుంది అని చెప్పారు. తిరుపతికి చెందిన మాకు కూడా అలవాటు.
ఓకే, ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు అది నిగ్గు తేలనటువంటి అంశం. అంటే భక్తులు కొంతమంది ఆ లడ్డూకు సంబంధించిన నాణ్యత పైన మాట్లాడారు, క్రమక్రమంగా నాణ్యత తగ్గుతోంది, రుచి తగ్గుతోంది అని చెబుతున్నటువంటి క్రమం ఇది ఓకే. అయితే మీరంటున్నారు ముఖ్యమంత్రిగా బాధ్యతతో చెప్పినటువంటి సందర్భం అది అని చెప్పేసి మీరు అంటున్నారు. ముఖ్యమంత్రి కాబట్టే బాధ్యతగా వ్యవహరించాల్సి ఉండాల్సింది, దర్యాప్తు సమయంలోనే ఎలా చెబుతారు అని చెప్పేసి సుప్రీంకోర్టు అంటోంది.
అదే చెప్తా మేడం. ఈ జరిగే క్రమంలో లారీలు ఒక 4 ట్యాంకర్లని పంపించారు, టెస్ట్ చేశారు. అంతకుముందు 4 ట్యాంకర్లు వాళ్ళవే వాడేసి ఉన్నారు. ఇక్కడ ధర్మ సందేహం అండి. ఇప్పుడు ఆ వాడిన ట్యాంకర్స్ ఇప్పుడు ఎట్లా ఉంటదంటే ఈ క్షణంలో నిర్ణయం తీసుకోవడం, కోట్లాది మంది భక్తులు అంటే లక్షలాది మంది వస్తుంటారు, లడ్డూలు ఆపలేవు. ఇక్కడ ఏదో తేడా వచ్చిందని ఆ సంస్థకు నోటీసులు ఇచ్చారు, వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చారు, మిమ్మల్ని ఎందుకు ఆపకూడదన్నారు. ఇవన్నీ జరిగే క్రమం లేట్ అవుతుందండి. ఎందుకంటే ఇవన్నీ చట్టబద్ధంగా న్యాయపరంగా జరిగేటప్పుడు ఇప్పటికిప్పుడు ఇప్పుడే ఆపేస్తున్నా, ఈ రోజు లడ్డూలు ఏమి చేయమని చేయలేరు. ఈ వాళ్లకు వీళ్ళకి ఈ లెటర్లు పంపడం, వాళ్ళ దగ్గర నుంచి రావడం ఇవి కొంత లేట్ అయింది, ఆ తర్వాత పంపారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ధర్మ సందేహం, లడ్డూల్లో కల్తీ జరిగిందా లేదా అంటే ఇంతకు ముందు పంపిన వాటిలో కల్తీ జరుగుండొచ్చు అనేది అనుమానం.
ఓకే
దానికి ఆధారాలు చూపమంటున్నారు సుప్రీంకోర్టు. ఆధారాలు సేకరించడం పనిలో ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ బయటికి వస్తుంటే జాగ్రత్త చెప్పాలని. ఏమంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే ఆహారం తిన్నాం అనుకోండి, అక్కడ అన్నదాన చౌల్ట్రీలో తిన్నాము, అక్కడ తిని బయటకు వచ్చినాక ఓ నలుగురికి వాంతులు విరేచనాలు అయ్యాయి, ఎవరో అని అంటారు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిందని ఒక సోషల్ మీడియాలోనో వస్తుంది. వెంటనే ఏం చేస్తారు, జాగ్రత్త ఎవరు ఆహారం తినకండి అక్కడ జరిగినట్టుందని ఆ గ్యాప్లో అంటే వీళ్ళకి రాత్రి నిద్ర లేక.
సుధాకర్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ అనౌన్స్మెంట్ అనేది అటువంటి జాగ్రత్తలానే అనిపించిందా? అంటే గత ప్రభుత్వం కల్తీ నెయ్యి, ఏమంటారు, పంది కొవ్వు, జంతువుల కొవ్వు కలిపి చేసి అపవిత్రం చేసింది అన్నటువంటి కాంటెక్స్ట్ లో చెప్పినట్టుందా?
అవునండి, అంతే అండి, జాగ్రత్తగా చెప్పాలని చంద్రబాబు గారు చెప్పారు.
ఓకే ఓకే,
పారదర్శకంగా ఉండాలి, జాగ్రత్త చెప్పాలి, భక్తులు కాపాడాలి, ఆరోగ్యాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో చెప్పారు.
ఒకసారి తులసిరెడ్డి గారు.
కానీ ఇక్కడ దురుద్దేశం ఏమీ లేదండి.
ఓకే, డన్ అండి.
సుప్రీంకోర్టు అడిగిన అన్నింటికీ జవాబులు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. సుప్రీంకోర్టు ఆ వ్యాఖ్యానాలు చేయలేదండి. చాలా మంది ఇప్పుడు అది వ్యాఖ్యానాలు తీర్పుల్లాగా ఏదేదో మాట్లాడుతున్నారు. సందేహాలను వ్యక్తం చేశారు, ఆ సందేహాలను ప్రశ్నల రూపంలో సంధించారు. ఆ సందేహాల నివృత్తి కోసం, ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పడం కోసం మా లాయర్లు సిద్ధంగా, అంటే మా అంటే టీటీడీ లాయర్లు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ఓకే ఓకే, మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటారండి. తులసిరెడ్డి గారు, మీరే చెప్పాలి.
అమ్మా
మీ అంటే సుప్రీం వ్యాఖ్యలు మీరెట్లా చూస్తున్నారు? అంటే సందేహాలు, పోనీ క్వశ్చన్స్,
సుప్రీం కోర్టు సంధించిన ప్రశ్నలు కానీ సందేహాలు కానీ దాదాపు 5 పాయింట్లు. ఒకటేమి, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగద్దు అని ఒక సందేహం కాదు, ప్రశ్న కాదు, అది ఒక సూచన, హితవు.
హితవు,
రెండవది, కల్తీ నెయ్యి వాడినట్లు ప్రాథమిక సాక్ష్యం ఏమన్నా ఉందా? రెండవది, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశంపై రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నవారు నేరుగా మీడియా ముందు ఎలా మాట్లాడతారు? నాలుగవది, రిపోర్టు వచ్చింది జూలై 23, మీరు వచ్చేసి సీఎం గారు మాట్లాడింది సెప్టెంబర్ 18న. మధ్యలో ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది ఒకవేళ చెప్పాలనుకున్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? జనరల్ గా ఫాల్స్ పాజిటివ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి గమనిక డిస్క్లైమర్ లో వాళ్ళే విన్నారు. న్యాచురల్ నేను కూడా డాక్టర్ కదా, వారు కూడా సుధాకర్ రెడ్డి గారు కూడా తెలుసు కాబట్టి జనరల్ గా ఒక షుగర్ కానీ బ్లడ్ షుగర్ కానీ ఇటు వచ్చినప్పుడు కొంచెం అబ్నార్మల్ గా ఏమైనా వచ్చినప్పుడు కొంచెం మళ్ళీ సెకండ్ ఒపీనియన్ తీసుకుంటారు.
మళ్ళీ టెస్ట్
ఆ విధంగా ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? ఇది ఓవరాల్ గా ఈ 5 ప్రశ్నలు వేసింది. అంటూ రేషనాలిటీ ఉంది. దానికి మరి ప్రభుత్వం ఆన్సర్ ఏం చెప్తుందో టీటీడీ వాడు ప్రభుత్వం చూద్దాం. కానీ ఇక్కడ నేను మొదటి నుండి చెప్తున్నాను, ఇక్కడ ఈవో వ్యాఖ్యలకు సీఎం వ్యాఖ్యలకు చాలా గ్యాప్ ఉంది, చాలా తేడా ఉంది. ఈవో గారు ఏమంటున్నారు, కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది వాస్తవమే, కానీ ఆ కల్తీ నెయ్యిని వెనక్కి పంపించాము, దాన్ని లడ్డు తయారీలో వాడలేదు. ఇక్కడ రెండు స్టెప్పులు, నెయ్యి కల్తీ జరిగిందా, లడ్డు కల్తీ జరిగిందా, ఇది మెయిన్ ఇంపార్టెంట్. భక్తుడు తినేది ఫైనల్ గా నెయ్యి కాదు, లడ్డు. కాబట్టి నెయ్యి కల్తీ జరిగిందా, లడ్డు కల్తీ జరిగిందా అనే చాట ఈవోకు అండ్ వచ్చేసి సీఎం గారికి డిఫరెన్స్ వస్తా ఉంది. ఈవో ఏమంటున్నాడు, జూలై 6, 12 తారీఖుల్లో పంపించిన నెయ్యిని మేము వచ్చేసి డౌట్ వచ్చి పంపించాము, దాంట్లో కల్తీ జరిగినట్టు వచ్చింది, కానీ మేము ఆ నెయ్యిని వాడలేదు, కాబట్టి ఇంకా లడ్డూలో కల్తీ జరిగిందానికి ఆస్కారం లేదు అనే యాంగిల్లో వచ్చేసి ఆయన చెప్తున్నాడు. ఈయన జనరల్గా వచ్చేసి ఆ యొక్క కల్తీ నెయ్యిని వాడారు, లడ్డు తయారీలో వాడారు, ఆ లడ్డు భక్తులు తిన్నారు, కాబట్టి అపవిత్ర జరిగింది. ఆయనేమో అపవిత్ర జరగలేదు అని ఈవో అంటున్నాడు, ముఖ్యమంత్రి గారి చేత నియమించబడ్డ ఈవో. ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఆ నెయ్యిని కల్తీ నెయ్యిని లడ్డులో వాడారు, అపవిత్ర జరిగింది అంటున్నారు. ఎవరు కరెక్ట్ వాళ్ళిద్దరు? కాబట్టి ఆయన తప్పైతే ఆయన ఈవో తప్పైతే ఆయన వచ్చేసి యాక్షన్ తీసుకోవాలా, లేదు ముఖ్యమంత్రి గారు తప్పైతే ఏం యాక్షన్ తీసుకోవాలో ఆయనే చెప్పాలా, క్షమాపణ చెప్పాలా, ఇంకోటి ఇంకోటి. ఇక్కడ కాబట్టి ఇది సరే, అంతకుముందు ఏదో జరిగింది అన్నాం అనుకోండిలే, అంతకుముందు జరిగిందని ఊహించుకొని ఇంతమంది కోట్లాది మంది భక్తులతో వచ్చేసి అంతకుముందు జూలై 6, 12 కాదు, అంతకుముందు వచ్చేసి జగన్ పీరియడ్ లో, వైకాపా పీరియడ్ లో జరిగిండొచ్చు, అప్పుడు టెస్ట్ చేయలేదు అని ఊహించుకొని చెప్తే దానికి ఆధారం లేదు కదా. ఇప్పుడు ఆధారం కూడా ఏం చూపలేరు ఇప్పుడు. ఎందుకంటే ఈడ మరొకసారి చెప్తున్నాను, నెయ్యి వేరు లడ్డు వేరు. నెయ్యి వరకు స్టాప్ అయిందా, లడ్డులోకి వచ్చిందా? లడ్డులో వచ్చేసి ఎవరి హయాంలో, అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనా, జగన్ రెడ్డి హయాంలోనా? ఇది మొత్తం వచ్చేసి నెయ్యి పంపి
అంటే తులసిరెడ్డి గారు, అంటే ఆ ట్యాంక్ వెనక్కి పంపినా కూడా అంతకుముందు 2 ట్యాంకులు వినియోగించారు, దానికి ఆ కంపెనీకి సంబంధించినవి అని చెప్పేసి కూడా అంటున్నారు.
అదే మరి దానికి టెస్ట్ చేయలేదు, దానికి టెస్ట్ చేయకుండానే దాని మీద వచ్చేసి ఉందని చెప్పేసి ఊహించుకొని వేస్తే ఎట్లా? ఇప్పుడు వచ్చేసి దాన్ని ప్రూవ్ చేయాలంటే ఏమున్నాయి? ఆ నెయ్యి ఉండదు, ఆ లడ్డు ఉండదు. ఇది జగన్ పీరియడ్ లో పంపించినటువంటి నెయ్యి ఉండదు, లడ్డు ఉండదు. ఇది ఇప్పుడు సిట్ కానీ రేపు సిబిఐ కానీ ఇంకోటి కానీ ఏం చేసి దానికి లేదు. ఎందుకంటే వీళ్ళు లడ్లు వచ్చేసి ఆయన జూన్ 12న చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఇప్పటికే 109 రోజులైంది. 109 రోజుల కింద సరఫరా చేసినాక నెయ్యి ఉంటుందా, లడ్డు ఉంటాయా? ఇప్పుడు వచ్చేసి జగన్ ప్రభుత్వం మీద వేయాలనుకుంటే ఇప్పుడు ఆస్కార్ దానికి వచ్చేసి ఆ లడ్డు తయారు చేసి లడ్డే ఉండదు.
ఓకే ఓకే
కాబట్టి ఇదంతా ఒక అంటే అనాలోచితంగా తొందరపాటుతో జనరల్ గా చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు, కానీ ఈ విషయంలో మాత్రము అది ఎందుకో పొలిటికల్ మీటింగులో తొందరపాటుతో అనాలోచితంగా అరే వచ్చేసి ఒకవేళ కల్తీ జరిగినట్టున్నా కానీ నా హయాంలోనే జరిగింది, జూలై 6, 12 ఇవి నా హయాంలోనే కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు కదా అని ఆ తేదీలు కూడా పట్టించుకోకుండా ఒక జనరల్ గా వచ్చేసి ఒక సామాన్యుడు వాడినట్టు వాడాడు.
ఓకే ఓకే సరే,
అది సమస్య అయింది ఇప్పుడు.
ఓకే. సీనియర్ జర్నలిస్ట్ కృష్ణాంజనేయులు గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి కృష్ణాంజనేయులు గారు.
నమస్తే జ్యోత్స్న గారు, సుధాకర్ రెడ్డి గారికి అదేవిధంగా తులసిరెడ్డి గారికి కూడా నమస్కారం.
నమస్తే అండి. నమస్తే అండి. చెప్పండి, అంటే మీ ఒపీనియన్ ఏంటి? మీరు చూస్తూ ఉన్నారు, అంటే లడ్డూ వివాదం చెలరేగినప్పటి నుండి మొదలు నిన్న సుప్రీంలో విచారణ వరకు, సుప్రీం అడిగినటువంటి క్వశ్చన్స్ వరకు, సో మీ ఒపీనియన్ చెప్పండి.
సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణకు సంబంధించిన క్వశ్చన్స్ అని తీర్పు అని ఎవరు అనుకోవట్లేదు. సుధాకర్ రెడ్డి గారు మాట్లాడారు, తీర్పు కాదని, ఆయన తీర్పు కాదనేది అందరికి తెలుసు.
తీర్పు కాదు, క్వశ్చన్స్.
ఇదేం తీర్పు ఏం కాదు, ప్రశ్నలు వేశారు, అనుమానాలు లేవనెత్తారు అని చెప్పారు. ఒక కోర్టు సుప్రీం అత్యున్నత న్యాయస్థానము ఒక అంశం మీద కేసు తీసుకునేటువంటి సందర్భంలో పిటిషన్ వేసేటువంటి వాళ్ళు, పిటిషన్ సంబంధించినటువంటి వాళ్ళ యొక్క వాదనలు, వాళ్ళ అన్ని అంశాలు, ఆధారాలన్నింటినీ వాళ్ళు పిటిషన్లో వేస్తారు. అదేవిధంగా దాన్ని విచారణకు తీసుకునేటువంటి దానికి ముందే అసలు దీంట్లో పార్టీస్ ఎవరు అంటే ప్రభుత్వము, టీటీడీ, మిగతా వీళ్ళందరికీ నోటీసులు పంపించి మీరేంటి మీ వాదన కూడా మీ వాదనతో రండి అని సుప్రీంకోర్టు చెప్తుంది. ఆ విధమైనటువంటి అన్ని అంశాలు తీసుకున్న తర్వాత నిన్న విచారణ జరిగేటువంటి సందర్భంలో తీర్పు కాకపోయినప్పటికీ కూడా కీలకమైనటువంటి అంశాలను లేవనెత్తింది సుప్రీంకోర్టు. తీర్పు సంగతి పక్కన పెట్టండి, తీర్పు ఏమొస్తుంది రేపు పొద్దున సెకండరీ. ఇక్కడ ఏం అంశం అది? ముఖ్యమంత్రి అనేటువంటి ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆ నాయకుడు ఒక ప్రకటన చేయటం అనేటువంటి, ఆ ప్రకటన కూడా ఏంది, తొందరపాటు ప్రకటన అనేటువంటిది. ఒకటి రాజకీయ పరమైనటువంటి అంశాలతో, రాజకీయ దురుద్దేశాలతో దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవటం అనేటువంటి అంశాన్ని ముఖ్యమంత్రి చేశారు అనేటువంటిది ఈ ప్రశ్నలో ఉంది, సుప్రీంకోర్టు వేసినటువంటి ప్రశ్నలు. అయ్యా మీరు రాజకీయాలకు కనీసం దేవుణ్ణి అన్నా దూరంగా పెట్టండి అని సుప్రీంకోర్టు అడగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? మీకు ఇదే సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి వాళ్ళలో, పిటిషన్ వేసిన వాళ్ళలో వైవి సుబ్బారెడ్డి టీటీడీ మాజీ చైర్మన్ కూడా ఉన్నారు కదా. మాజీ చైర్మన్ కూడా ఉన్నప్పుడు మీరు గిన ఈ విధంగా లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వులు వినియోగించారని గిన ఏమైనా ఉన్నటువంటి రిపోర్టుల ప్రకారంగా ఒకవేళ సుప్రీంకోర్టు భావించి ఉంటే మీరు ఎలా చేశారు ఈ విధంగా బుద్ధి లేని పని అనేటువంటి దాని మీద ఆయన టీటీడీ చైర్మన్ కూడా అలాంటి ప్రశ్నలు వాళ్ళు కూడా వేసి ఉండొచ్చు కదా. వేసిందా? ఎవరిని వేసింది ప్రశ్నల్లో? ప్రభుత్వాన్ని వేసింది, టీటీడీని వేసింది, మీరు చేసినటువంటి తప్పుల మీద ప్రశ్నలు వేసింది. అనే వీళ్ళన్నీ కూడా ఇవన్నీ ఎవరైనా సుప్రీంకోర్టు వేయక ముందే ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు అనేక మంది ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవుణ్ణి నమ్ముకునేటువంటి భక్తులందరూ కూడా వేశారండి ఈ ప్రశ్న. వాళ్ళనందరినీ కూడా ఖాతరు చేయకుండా వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎవరు? చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, పురంధేశ్వరి దగ్గర నుంచి అందరూ మాట్లాడారు. ఇక్కడ ఒక అంశాన్ని చెప్పండి, ఇందాక సుధాకర్ రెడ్డి గారు చెప్తారు, ఇది ఒక డిస్క్లైమర్, మీరు జాగ్రత్త పడండి, ఈ జంతువులు కొవ్వు వాడారు కాబట్టి మీరు తిన్నారు లేకపోతే తినొద్దనో ఏదో చెప్పారు ముఖ్యమంత్రి అని అనుకుందాం. సపోజ్ ముఖ్యమంత్రి స్థానంలో ఆ విధంగా జాగ్రత్త కోసం జనానికి చెప్పారనుకుందాం. ముఖ్యమంత్రి ఆయన బాధ్యత ఏంటి? అలాంటి జరిగుంటే చర్యలు తీసుకునేటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చర్యలు తీసుకునేటువంటి సమయం కూడా ఉన్న సమయంలో చర్యలు తీసుకోకుండా కేవలము రాజకీయ పరమైనటువంటి అంశాల మీద రాజకీయ ప్రత్యర్థి Jaganmohan Reddy, YSR Congress party, YV Subbareddy, Karunakar రెడ్డిని వాళ్ళ వాళ్ళ మతాన్ని వాళ్ళని విమర్శించడం, వాళ్ళు అన్యాయం చేశారని మాట్లాడటానికే పరిమితమయ్యారు కదా. ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళు ఎన్డీఏకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సమావేశంలో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మరుసటి రోజు దానికి సంబంధించినటువంటి ఎన్డీడీబీ రిపోర్ట్ ని బయట పెట్టినటువంటి వాళ్ళు ఎవరు, ప్రెస్ మీట్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అండి. ఆనం వెంకటరమణారెడ్డికి ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి మొత్తము ఈ విధంగా ప్రజలకు చెప్పడానికి ఏమన్నా అధికారం కల్పిస్తే ఏమన్నా ఆయనకు ఒక ఉద్యోగం ఏమన్నా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి అన్ని అంశాలు మాట్లాడేటట్టుగా ఒక సలహాదారని ఒకటి ఇచ్చి జీతాలు ఇచ్చి పెట్టుకున్నారు కదా, అట్లాగనే Anam వెంకటరమణారెడ్డిని పెట్టుకొని మాట్లాడచ్చు.
Okay
అంటే ఇక్కడ ముఖ్యమంత్రి ఉద్దేశము వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల్ని ఒక లడ్డూ ప్రసాదాన్ని దాని అపచారం జరిగేది అనేటువంటి ఒక అంశాన్ని అడ్డం పెట్టుకొని, అదే విధంగా తిరుమల దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థుల మీదని రాజకీయ కక్ష సాధింపుల కోసం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడటం అంటే దీన్ని ఎంత బాధ్యతారహితం అని అంటారు? ఇది బాధ్యతారహితం అవునా కాదా?
okay
ఇప్పుడు ఎప్పుడు మాట్లాడిన 10 రోజుల తర్వాత చిట్టు వేశారు, ముందెందుకు వేయలేదు చిట్టు?
సుధాకర్ గారు సమాధానం చెప్తారు. సుధాకర్ గారు ఏదో తొందరపాటుగా అప్పటికప్పుడు తెలిస్తే అప్పటికప్పుడు రిపోర్ట్ వస్తే ఆవేశంగా చెప్పినట్టు కాదు. ఒక 2 నెలల తర్వాత అలా జంతువు కొవ్వుతో కలిసినటువంటి నెయ్యితో తయారు చేశారు అని చెప్పేసి మాట్లాడినటువంటి క్రమం, 2 నెలలు వెయిట్ చేసి చెప్పినటువంటి దాంట్లో ఆంతర్యం ఏంటి?
మేడం జ్యోత్స్న గారు, ఒక మర్డర్ జరిగింది అనుకుందాం, కత్తి ఎప్పుడు దొరికింది, కత్తి దొరికింది అని అడుగుతారు జడ్జి. కత్తి దొరకలేదండి, మర్డర్ చేసినాడు, కత్తి ఆడు వదిలేసి వెళ్ళాడు, వాడు వెళ్ళిపోయాడు. అంటే కత్తి దొరకలేదు కాబట్టి మర్డర్ లేదంటామా? శవం ఉంది, చనిపోయినారు, ఉన్నారు. లేదా అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా? ప్రత్యక్ష సాక్షులు పారిపోయారు, చెప్పలేదు. ఇప్పుడు అది మర్డర్ కాదా?
మర్డర్ జరిగిందన్న ఉద్దేశంతోనే ఆ ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తారు. తక్షణం కాకుండా వెంటనే అక్కడ చూసేసి అన్ని సేకరించారు, వెళ్ళి చెయ్యాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత బాధ్యత కలిగిన వ్యక్తిగా చెప్పారు. ఇదే తొందరపాటు కాదు లేదా నిందించడానికి కాదండి, వ్యవస్థలో జరుగుతున్న లోపాలను చెప్పడం తన బాధ్యతగా భావించి సదుద్దేశంతో ప్రజల శ్రేయస్సు చెప్పారు.
అయితే సుధాకర్ గారు, వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఇటువంటి రిపోర్ట్ వచ్చింది, వచ్చిన తర్వాత వెంటనే ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఇది నిజానిజాలు నిగ్గు తేల్చాయని చెప్పుంటే బాగుండేదేమో. ఈ తర్వాత ఈ పొలిటికల్ గా ఈ రచ్చంతా జరిగిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పుడు వేశారు.
ఇదే నేను చెప్పేది, మర్డర్ జరిగింది, దాన్ని అన్ని చూసిన తర్వాత ప్రాథమికంగా పలానోళ్ళ మీద అనుమానం ఉందని చెప్పి ఆ దర్యాప్తు ప్రారంభించారు. ఆ దర్యాప్తు సంస్థ అలా సిట్టు వేశారు. చంద్రబాబు నాయుడు గారు దురుద్దేశంతో ఏం లేదండి, సిట్లో మంచి త్రిపాఠి గారు చాలా సిన్సియర్ అధికారి వేశారు. అలాగే ఇప్పుడు తులసిరెడ్డి అన్న గారు చెప్పారు ఇందాక, సెకండ్ ఒపీనియన్ పోవాలి, ఒక షుగర్ ఉందనుకోండి, షుగర్ వచ్చిన పేషెంట్ వస్తే మీ నాన్నకుందా, మీ వంశంలో ఎవరికైనా ఉందా అని అడుగుతారండి మొదట. అంటే వంశానుగతంగా ఈ జబ్బు రావచ్చు.
ఈవెన్ తులసిరెడ్డే కాదు, కోర్టు కూడా అడిగింది, ఇప్పుడు గజియాబాద్ కో మైసూర్కో ఆ ల్యాబ్కు పంపద్దా, ఒక ఎన్డీటీపీకి మాత్రమే ఎందుకు అని చెప్పేసి అడిగింది.
అదే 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 మేడం జ్యోత్స్న గారు అదే చెప్తారు. మొదటి ఒపీనియన్ ఏమంటే ఇక్కడ కల్తీ జరిగిందని మా వాళ్ళు మా టీటీడీ ల్యాబ్ లో తెలిసిందండి. ఫ్యాట్ అంటే ఇక్కడ పెద్ద పూర్తి స్థాయిలో చేయరు, ఫ్యాట్ ఎంత ఉంటుందో అది చూసి ఇక్కడ ఏదో తేడా ఉందని చెప్పి సెకండ్ ఒపీనియన్ కోసమే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళకి పంపారు. అక్కడ అంటే ఈ దేశంలో బాగా ప్రతిష్టాత్మకమైన ల్యాబ్ కాబట్టి అది పంపారు. నన్ను అడిగితే నా ఉద్దేశం అండి అది సెకండ్ ఒపీనియనే. మళ్ళీ ఒపీనియన్లు అవసరం లేదు, అది చేసింది ఆ తర్వాత జరుగుతూ ఉంటది. అంటే మనం ఒక్కొక్కసారి ఇట్లాంటి సందర్భాల్లో ఆలోచించి ఎప్పుడో నిదానంగా చేసేది కాదండి. ఇప్పుడు ఎప్పుడైనా మనం మామూలు విషయాలు ఒక క్రీడ ఆడుతున్నామండి, అటువైపు నుంచి ఇలా కొడితే వెంటనే ఎలా కొట్టాలో కొడితే ఒక్కోసారి ఫెయిల్ అవ్వచ్చు, నెట్టుకు తగలచ్చు. చెస్ట్ లాగా కూర్చొని ఆ ఎత్తు ఎలా ఈ ఎత్తు ఎలా అని ఆడు షటిల్ ఆడుతున్నా వాడు కొట్టే క్షణాల్లో మనం రిటర్న్ చేయాలి. ఇదే పొలిటికల్ గా ఉంటే కూడా
సో అదే ఆ పొలిటికల్ జోలికే దేవుళ్ళని తీసుకురావద్దని చెప్పేసేసి ఈవెన్ సుప్రీం అంటోంది, జనాలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు కదా. ఇప్పుడు దీన్ని ముఖ్యంగా నిజానిజాలు నిగ్గు తేలక ముందే దీనికి సంబంధించి పరిహారాలు కావచ్చు, అసలు ఏం జరిగింది ఏంటి అనేది లేకుండా టోటల్ గా not only మీరనే కాదు, వాళ్ళు కూడా గుళ్ళో తిరుగుతూనే ఉన్నారు.
అవును
మేము తప్పేం చేయలేదు అంటూ మీరు బొట్లు పెడుతూనే ఉన్నారు. మీ కూటమికి సంబంధించి అందరూ కూడా, అంటే మిమ్మల్ని ఒక టీడీపీని అనడమో అని కాదు, మాదేం తప్పు లేదని వాళ్ళు గుళ్ళకు తిరుగుతున్నారు, మీరు తిరుగుతున్నారు, దేవునికి క్షమాపణ చెప్పమంటున్నారు, దీపాలు వెలిగించేసేయండి అంటున్నారు.
జ్యోత్స్న గారు ఒక్క మాట అండి,
అసలు నిజం ఉందా లేదా అనేది కూడా ఇంతవరకు తేలనటువంటి విషయం. ఒకసారి కృష్ణాంజలి గారు ఫైనల్ గా మీరు తీసుకుంటాను, ఒకసారి తులసిరెడ్డి గారు వర్షన్ తీసుకున్న తర్వాత.
కాదు కాదు ఒక మాట అండి, ఒక మాట సుధాకర్ రెడ్డి గారు మాట్లాడారు, ఒక మాట అది ఇక్కడ ఏంటి అని అంటే ఆయన చెప్పినటువంటి రీజన్ ప్రకారంగానే ఒక హత్య జరిగింది అని అంటే ఫస్ట్ కత్తి దొరకటం వ్యవహారం కాదండి, ముందు శవం ఉండాలి, శవం ఉన్న తర్వాత ఆ శవానికి పోస్ట్ మార్టం చేయాలి, పోస్ట్ మార్టం చేసినాక
కరెక్ట్.
ఓకే
ఒక ప్రాథమిక నివేదిక రావాలి, ఆయన చనిపోయాడు పలానా గాయాలు ఉన్నాయని తెలిసిన తర్వాత దాన్ని హత్య అనాలి.
okay
అంతేగాని మీరు శవమే లేకుండా మనిషి కనపడలేదు, ఆ పలానా అతను కనపడలేదు కాబట్టి ఇతన్ని జగన్మోహన్ రెడ్డి హత్య చేసి ఉంటాడు, వైవి సుబ్బారెడ్డి హత్య చేసి ఆయన మాట్లాడేస్తే సరిపోయిద్దా?
ఓకే ఓకే తులసి గారు, తులసిరెడ్డి గారు,
అదే కృష్ణాంజనేయులు గారు, ఆ లారీలే శవాలు, లారీలు దొరికే వాటిని పంపించి అంతకు ముందు వచ్చిన లారీలు కూడా వాళ్ళవే,
ఓకే
ఇక్కడ లడ్డు అనేటువంటిది కీలకమైనటువంటి అంశం అండి.
అక్కడే ఉంటది, అక్కడే ఉంది.
ఓకే ఒకసారి తులసిరెడ్డి గారు వర్షన్ తీసుకుందాం.
లడ్డూలో జరిగింది కల్తీ అంటే లడ్డూను మీరు చెయ్యాలి.
కృష్ణాంజనేయులు గారు, కృష్ణాంజనేయులు గారు, ఓకే తులసిరెడ్డి గారు.
మా ఇక్కడ నేను ముందే చెప్పాను రాజు బంటు కథ. ఒక రాజు ఎండాకాలము వేటకు పోయాడు, అలసిపోయాడు, మధ్యాహ్నం వచ్చి అయింది, ఒక చెట్టు కింద పండుకున్నాడు, నిద్రపోయాడు. పక్కన బంటున్నాడు. ఈ లోపల ఒక ఈగ వచ్చేసి రాజు ముక్కు మీద వాలింది. బంటుకు వచ్చేసి రాజు అంటే అమితమైన ప్రేమ భక్తి అతను, కానీ ఆ ఈగను తోలింటే సరిపోయింది. ఈయన ఏం చేశాడు, పక్కన ఒక రాయి బండ ఉంటే వేసి మోదినాడు. ఆ ఈగేమో తప్పించుకునేది, రాజేమో చచ్చినాడు. ఇక్కడ ఓవరాల్ గా చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉండేది వాస్తవమే, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉండేది వాస్తవమే. ఈ లోపల జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మొత్తము టీటీడీకి, తిరుమలకు, వెంకటేశ్వర స్వామికి, లడ్డూకు తీరని నష్టం కలిగించాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ బంటు ఏ విధంగా బంటుకు వచ్చేసి రాజు మీద అమితమైన భక్తి కాదని లేదు, కానీ విచక్షణ ఉపయోగించక దాన్ని తోలింటే సరిపోయినది, మోదినాడు బండతో, ఈగ పారిపోయింది, రాజు చచ్చినాడు. ఇది జరిగింది వచ్చేసి. కాబట్టి ఇక్కడ రెండో అదే అంతటితో ఆగకుండా ఈయన పవన్ కళ్యాణ్ గారు ఓ దిక్కేమో ఈవో వచ్చేసి కల్తీ నెయ్యి లడ్డులో వాడలేదు, అపవిత్ర జరగలేదు అని ఆయన అంటే, ఈయన అపవిత్ర జరిగిపోయిందని చెప్పేసి ఈయన మొత్తం వచ్చేసి దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష, కడగడము, తోమడము, రుద్దడము, ఇది ఇంకా వచ్చేసి టామ్ టామ్ ఇంకా లడ్డును మీరు తిరుమలకు రావద్దు, మీరు లడ్డు కొనొద్దు.
ఓకే ఓకే కృష్ణాంజనేయులు గారు, ఫైనల్ గా మనకు ఒకటే ఒక్క నిమిషం ఉందండి, ఒకటే ఒక్క నిమిషం ఉంది.
ఇక్కడ ఒకటేనండి, ఆయన ఏ దీక్షలైనా చేసుకోమనండి, భజనలు చేసుకోమనండి.
కృష్ణాంజనేయులు గారు, ఫైనల్ గా ఇది తేలాలి అంటే ఒక విశ్లేషకునిగా మీరు ఏం చెప్తారు? మీ సజెషన్ మాత్రమే చెప్పండి.
ఒకటండి నా సజెషన్ ఏంటి అని అంటే, ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశమో లేకపోతే తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి అంశం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనోభావాలకు సంబంధించిన కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి అంశము.
భక్తులకు
కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం దగ్గరికి ఒక 5గురు వెళ్ళారు కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా పరిశీలనలో ఉంది కాబట్టి రేపు 3వ తారీఖున వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు కాబట్టి, కానీ దీని మీద అత్యున్నతమైనటువంటి ఒక దర్యాప్తు జరిగి సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే దర్యాప్తు జరిగి నిజానిజాలు తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా సరే ఇప్పుడు అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, ఈ అంశాన్ని రాజకీయ అంశంగా వాడకుండా, రాజకీయ అంశాల స్టేట్మెంట్స్ ఇవన్నీ లేకుండా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత వీళ్ళందరి మీద ఉంది. అందరికన్నా ఎక్కువ బాధ్యత ఎవరి మీద ఉందంటే అధికారంలో ఉండేటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుంది.
అధికారం.
కాబట్టి ఇప్పటికే రాజకీయానికి వాడారని అత్యున్నత న్యాయస్థానం చెప్పింది. వేరే వాళ్ళు చెప్తే వినరు. ఎందుకంటే ఉంగరాల చేత్తో ముట్టితేనే కదా బాగుండేది. అందుకని సుప్రీంకోర్టే స్పష్టంగా చెప్పిన తర్వాత కనీసం ఇప్పటికైనా సరే ఆ విధమైనటువంటి మిగతా విషయాల్లో, ఇది ఇప్పుడు లడ్డూ ప్రసాదమే కాదండి, చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి అంశాల మీద ఈ విధంగా తొందరపాటు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
ఓకే ఓకే ముఖ్యంగా ఇప్పుడు విచారణ అది సిట్టా లేదంటే కేంద్ర దర్యాప్తు బృందంతో చేయిస్తారా, ఇవన్నీ పక్కన పెడితే టోటల్ గా విచారణ అనేది విచారణ వేలో జరిగితే బాగుంటుంది. అండ్ మిగతా ప్రజల సమస్యలకు సంబంధించి, పాలనా సమస్యలకు సంబంధించి ఈవెన్ ప్రతిపక్షాలైనా అధికార పక్షమైనా ఫుల్ కాన్సన్ట్రేటెడ్ తో ముందుకెళ్తే బాగుంటుంది. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. సుధాకర్ రెడ్డి గారు, తులసిరెడ్డి గారు, కృష్ణాంజనేయులు గారు, thank you అండి. ఇది వాటి న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.